ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ కూడా ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లక్ష్మీనారాయణుల అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో, పిల్లాపాపలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వలోక ఆరాధ్యులైన లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము మన ఛానల్ సభ్యులందరికీ ఉండాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ, ఈరోజు ఏకాదశి వ్రతమహత్యం మనము చెప్పుకుందాం. ఎవరైతే ఈరోజు ఈ ఏకాదశి వ్రతమహత్య కథను శ్రద్ధాభక్తులతో వింటారో వారికి లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, అకాల మృత్యు దోషములు తొలగిపోతాయి. సహస్ర గోదానములు చేసినటువంటి ఫలితము, అంటే 1000 గోవులను దానము చేసినటువంటి ఫలితం కలుగుతుంది. 100 యజ్ఞములు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అంత్యమందు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి వ్రతమహత్య కథను శ్రద్ధగా వినండి. పూర్వము నైమిషారణ్యము అనేటువంటి ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఎంతోమంది ఋషులు, సాధు సత్పురుషులు, భగవద్భక్తులు సంతోషంగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. అక్కడ సూత మహర్షి ఆశ్రమం ఉండేది. ఆ సూత మహర్షి ఆశ్రమానికి శౌనకాది మహర్షులు వెళ్ళి ఆయనను ఎంతో శ్రద్ధాభక్తులతో పూజించి ఈ విధంగా అడిగారంట. ఓ సూత మహర్షి, ఏకాదశి వ్రతమహత్య కథను మీరు చెప్పగా మేము వినాలనుకుంటున్నాము. మా యందు దయ ఉంచి మీరు ఏకాదశి వ్రతమహత్య కథను వివరించండి అనగా, అప్పుడు సూత మహర్షి శౌనకాది మహర్షులకు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ పుణ్యాత్ములారా, విన్న మాత్రముననే సకల పాపములు తొలగిపోయి లక్ష్మీనారాయణుల పరిపూర్ణ అనుగ్రహం కలిగించేటువంటి ఏకాదశి వ్రతమహత్య కథను మీకు చెబుతాను, వినండి. పూర్వము భాగ్యవతి నగరము అనేటువంటి ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని రుక్మాంగదుడు అనేటువంటి ఒక మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన మంచి దైవభక్తుడు, జ్ఞానవంతుడు, ప్రజల్ని కన్న బిడ్డల వలె పరిపాలించేటువంటి వాడు. ఈ రుక్మాంగద మహారాజు పరిపాలించేటువంటి రాజ్యం ఎలా ఉందంటే, ఆ రాజ్యంలో స్వామి మా కాకలి, అన్నం పెట్టండి మహాప్రభు అనేటువంటి భిక్షగాళ్లే లేరంట. పేదల ఇళ్లకంతా కూడా బంగారు తోరణాలు వేలాడుతున్నాయి. ప్రతి వీధిలోనూ అన్నఛత్రాలు కట్టించి పిలిచి పిలిచి అన్నదానాలు చేస్తున్నాడు. ప్రజలకు ఏ కష్టము రాకుండా సొంత బిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ రుక్మాంగద మహారాజుకు ఒక భార్య ఉంది. ఆవిడ పేరు సంధ్యావళి. మహాపతివ్రత. ప్రతినిత్యము భర్త మాటకు ఎదురు చెప్పకుండా భర్తనే దేవునిగా భావించి సేవలు చేస్తూ ఉండేది. వీరిద్దరికీ ఒకే ఒక కొరత, అదేమిటంటే సంతాన భాగ్యం లేదు. ఒకరోజు సంధ్యావళి దేవి వచ్చి రుక్మాంగద మహారాజుతో ఇలా అంటోంది, ప్రాణేశ్వర, మనకు పెళ్లి జరిగి 12 సంవత్సరాలయ్యింది, భగవంతుడు అన్ని భోగభాగ్యాలు ఇచ్చాడు, సంతాన భాగ్యము లేదే. ఎందుకంటే శర్వారీ దీపక చంద్రః ప్రభాత దీపకో రవిః త్రైలోక్య దీపకో ధర్మః సుపుత్రో కులదీపకః. సంతాన భాగ్యము లేని జీవితము ఏలస్వామి అని బాధపడుతూ ఉంటే, ఓ ఇల్లాలా బాధపడవద్దు, భగవంతుడి అనుగ్రహం ఉంటే మనకు కూడా సంతానం కలుగుతారు అని ధైర్యం చెబుతూ ఉంటే, అదే సమయానికి వాళ్ళ ఇంటికి మతంగ మహామునీంద్రుడు వచ్చాడు. అప్పుడు ఈ పుణ్య దంపతులు వెళ్ళి మతంగ మహామునిని పూజించి అర్ఘ్యపాద్య ఆచమనీయములతో గౌరవించి ఇంటిలోకి తీసుకుని వచ్చారు. అప్పుడు ఆ మతంగముని వారిని ఆశీర్వదించి, ఓ రుక్మాంగద మహారాజా, మీ భక్తికి మెచ్చి తిని ఏం వరం కావాలో కోరుకోండి అంటే, ఓ మహాత్మా, మాకు పెళ్లి జరిగి ఎంతో కాలమైంది, సంతాన భాగ్యం లేదు, మాకు సంతాన భాగ్యం కలగాలంటే మేమేం చేయాలి, దయచేసి మీరు ఏదో ఒక మార్గం చూపించండి అంటే, అప్పుడు మతంగముని చెప్పాడు, నాయనా, భూలోకంలో మానవుల యొక్క సకల కోరికలను తీర్చే ఒక వ్రతం ఉంది, అదే ఏకాదశి వ్రతం. అది ఎలా చేయాలో వివరిస్తాను, వినండి. ప్రతి నెలలోనూ 2 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. ఆ లెక్కన ఆ సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయన్నమాట. ఈ 24 ఏకాదశుల్ని శ్రద్ధాభక్తులతో ఆచరించినట్లయితే భూలోకంలో తీరని కోరిక ఉండదు. ఆ ఏకాదశి వ్రతం ఎలా చేయాలో చెప్తాను, శ్రద్ధగా వినండి. దశమి నాటి సాయంత్రము ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని మీరిద్దరూ కూడా పుణ్య స్నానములు చేసి చక్కగా వస్త్రములను ధరించి పీటల మీద కూర్చొని లక్ష్మీనారాయణుల్ని ధూపదీప నైవేద్యాలతో తులసీ దళములతో పూజించండి. దశమి నాటి రాత్రి ఆహారము తినకుండా అల్పాహారాన్ని మాత్రమే స్వీకరించి బ్రహ్మచర్య దీక్షను పాటించి భూశయనం చేయాలి. ఏకాదశి నాడు ప్రాతకాలంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటికి తోరణం కట్టుకొని పవిత్రంగా స్నానము చేసి ఆ తర్వాత పీట మీద కూర్చొని లక్ష్మీనారాయణులను ధూపదీప నైవేద్యాలతో షోడశోపచార పూజ చేసి పూజించాలి. ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. మౌనవ్రతం చేస్తే మరీ మంచిది. రాత్రికి జాగరణ చేస్తూ హరికథలను వింటూ హరికీర్తనలను పాడుకుంటూ చక్కగా బ్రాహ్మణులకు పండితులకు దాన ధర్మములు చేయాలి. ద్వాదశి నాడు ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా మంగళ స్నానములు చేసి పట్టు వస్త్రములు ధరించి లక్ష్మీనారాయణులను ధూపదీప నైవేద్యాలతో పూజించి 12 రకాల పిండి వంటలు చేసి అతిథి అభ్యాగతులకు వడ్డించి వారి ఆశీర్వాదం పొంది ఆ తర్వాత భుజించి ఈ ఏకాదశి వ్రతమును ముగించవలే. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, వారి కోరికలు తీరుతాయని ఆశీర్వదించి వెళ్ళాడు. ఇక ఆ తర్వాత ఈ సంధ్యావళీదేవి రుక్మాంగదుడు ఇద్దరూ కూడా ఈ ఏకాదశి వ్రతం చేయడం ప్రారంభించారు.
భగవంతుడి అనుగ్రహం చేత వెంటనే ఈ సంధ్యావళి గర్భవతి అయింది. గర్భవతి అయి అచిరకాలంలోనే ఒక పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. మహారాజుకు చాలా సంతోషమైంది. ఆ రాజ్యంలో ఉన్నటువంటి పురోహితుల్ని పిలిపించి చక్కగా నామకరణం చేశాడు. ధర్మాంగదుడు అని పేరు పెట్టారన్నమాట. ఈ రుక్మాంగదుడి కొడుకు ధర్మాంగదుడు. ఈ ధర్మాంగదుడు కూడా పెరిగి పెద్దవాడవుతున్నాడు. చక్కగా విద్యాబుద్ధులు నేర్చుకుంటూ తండ్రికి తగిన కుమారుని వలె మంచి జ్ఞానవంతుడిగా, మంచి దైవభక్తుడిగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఏకోపి గుణవాన్ పుత్రః నిర్గుణైర్శతైరపి ఏకచంద్ర ప్రకాశేన నక్షత్రం కిం ప్రయోజనం అని చెప్తారు నీతి శాస్త్రంలో. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నా ప్రయోజనం లేదు, ఒక్క చంద్రుడుంటే ప్రపంచానికంతా వెలుగునిచ్చినట్లు ఈ ధర్మాంగదుడు ఒక్క కొడుకైనా తల్లిదండ్రులకు చాలా మంచి పేరు తీసుకొని వస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఈ రుక్మాంగద మహారాజు ఆలోచించాడు, ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల నాకు సంతానం కలిగింది, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నేను సంతోషంగా ఉన్నాను, మరణానంతరం నేను వైకుంఠానికి వెళతాను. కానీ నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు కూడా యమబాధ లేకుండా అందరూ వైకుంఠానికి చేరాలి, అందరూ కూడా శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులు కావాలని ఆ రాజ్యంలో శాసనం చేశాడు. అందరూ కూడా ఏకాదశి వ్రతం చేయాలి అని. ఇక మహారాజు మీద ఉన్నటువంటి గౌరవంతో ప్రజలందరూ కూడా ఏకాదశి నాడు ఉపవాసం చేస్తూ లక్ష్మీనారాయణుల్ని పూజిస్తూ చక్కగా భజనలు చేస్తూ అందరూ కూడా తరిస్తూ ఉన్నారు. ఈ కథ ఇలా ఉంటే త్రిలోక సంచారి అయిన నారద మహర్షి ఒకసారి అన్ని లోకాల్ని తిరుగుతూ తిరుగుతూ యమలోకానికి వెళ్ళాడు. వైతరణీ నదీ తీరంలో యమభటులందరూ కూడా నిద్రపోతూ ఉన్నారు. ఇంకాస్త లోపలికి వెళితే చిత్రగుప్తుడు కూడా నిద్రపోతూ ఉన్నాడు. యమధర్మరాజు సింహాసనం పైన కూర్చొని చింతాక్రాంతుడై ఉన్నాడు. నారద మహర్షి అడిగాడు, ఓ యమధర్మరాజా, ఏమయ్యా మీ యమలోకంలో యమభటులందరూ నిద్రిస్తూ ఉన్నారు, నీవు కూడా చింతాక్రాంతుడివై కూర్చొని ఉన్నావు, కారణమేమి అంటే అప్పుడు యమధర్మరాజు నారద మహర్షికి నమస్కరించి, ఓ మహాత్మా, ఇలా రండి కూర్చోండి చెబుతాను. కొంతకాలం నుండి యమలోకానికి ఎవ్వరూ రావడం లేదు, యమభటులందరూ కూడా సోమరిపోతులైపోతూ ఉన్నారు, కత్తులన్నీ కూడా చిలుము పడుతున్నాయి, ఎవ్వరూ యమలోకానికే రావడం లేదు. పైగా ఆ రుక్మాంగదుడు పరిపాలన చేసేటువంటి రాజ్యంలో నుండి ఒక్కరు కూడా రావడం లేదు. మేము ఎవరికి శిక్షలు వేయాలి? పని పాట లేకుండా మేము అందరూ కూర్చొని ఉన్నాము. ఇందుకు కారణమేమో మీకు తెలుసా అంటే నారద మహర్షి, నారాయణ నారాయణ, నాకు బాగా తెలుసు యమధర్మరాజా.
భూలోకంలో రుక్మాంగద మహారాజు తను ఏకాదశి వ్రతాన్ని చేస్తూ ప్రజలందరూ కూడా ఏకాదశి నాడు లక్ష్మీనారాయణుల్ని పూజించాలి, అష్టాక్షరి మహామంత్రం జపించాలి అని శాసనం చేశాడు. ప్రజలందరూ కూడా ఏకాదశి వ్రతం చేసి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం చేత అందరూ వైకుంఠానికే వెళుతూ ఉన్నారు. అందుకే యమలోకానికి ఎవరూ రాలేదు. అయ్యయ్యో, ఇలా అయితే ఎలా నారద మహర్షి? యమభటులందరూ కూడా సోమరిపోతులైపోతూ ఉన్నారు. యమభటుల చేతిలో ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా చిలుము పడుతూ ఉన్నాయి. రుక్మాంగదుడు, అతడి భార్య, అతడి కొడుకు ఏకాదశి వ్రతం చేసుకొని వైకుంఠానికి వెళితే మనకొచ్చినటువంటి నష్టమేమీ లేదు. ప్రజలందరూ ఈ వ్రతాన్ని చేసి పుణ్యలోకాలు చేరుకుంటే ఇక యమలోకంలో మేమేం చెయ్యాలి? ఈ సమస్యకు ఏదైనా ఒక పరిష్కారం చెప్పండి అంటే నారదుడు అన్నాడు, సరే మనమందరము బ్రహ్మలోకానికి వెళ్ళి మా తండ్రి బ్రహ్మదేవుణ్ణి అడుగుదాం పదండి అని చిత్రగుప్తుడు, యమధర్మరాజు, ఆ నారదుడు బ్రహ్మలోకానికి వెళ్ళారు. బ్రహ్మలోకంలో బ్రహ్మదేవుడు తెల్లని తామర పుష్పం పైన కూర్చొని ఉన్నాడు. 4 తలలు 8 చేతులు బ్రహ్మదేవుడికి. ఆయన భార్య సరస్వతీదేవి చక్కగా వీణ వాయిస్తోంది. బ్రహ్మదేవుడు మన తలరాతలు రాస్తున్నాడు. ఎవడు యోగి, ఎవడు భోగి, ఎవడు త్యాగి, ఎవడు విరాగి, ఎవడు భైరాగి అని. అప్పుడు యమధర్మరాజు వెళ్ళి, ఓ బ్రహ్మదేవా నమో నమః. ఏమి యమధర్మరాజా ఇలా వచ్చావు? స్వామి, యమలోకంలో మాకు పని పాట ఏమీ లేదు. ఎందుకంటే భూలోకంలో రుక్మాంగద మహారాజు శాసనం చేశాడు అందరూ ఏకాదశి వ్రతం చేయాలని. భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుని పూజించి వైకుంఠానికి వెళుతున్నారు. యమలోకానికి ఒక్కరైనా వస్తారేమో, వారికి శిక్షలు వేద్దామంటే ఎవరూ రావడం లేదు స్వామి. మీరే ఎలాగైనా ఈ ఏకాదశి వ్రతం భూలోకంలో మానవులు చేయకుండా ఆపు చేయాలి అంటే అప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి అలాగే నాయనా అని వెంటనే తన యోగశక్తి చేత ఒక అమ్మాయిని సృష్టించాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి అందాలన్నింటిలో కూడా కాస్త కాస్త తీసుకొని, ఇప్పుడు రామచిలుక ఎంత అందంగా ఉంటుంది, దాంట్లో ఒక నువ్వుల గింజంత అందం తీసుకున్నాడు. నెమలి పక్షి ఎంత అందంగా ఉంటుంది, దాంట్లో ఒక నువ్వుల గింజంత అందం తీసుకున్నాడు. తామర పుష్పాలు ఎంత అందంగా ఉంటుంది, దాంట్లో ఒక నువ్వుల గింజంత అందం తీసుకున్నాడు. లేగదూడ ఎంత అందంగా ఉంటుంది, దాంట్లో ఒక నువ్వుల గింజంత అందం తీసుకున్నాడు. నక్షత్రంలో, సూర్య చంద్రులలో, ప్రపంచంలో ఉన్నటువంటి పుష్పాలలో, నదుల్లో, తటాకములలో, అప్సరసల్లో, దేవతల్లో, మానవుల్లో, అందరిలో ఉన్నటువంటి కాస్త కాస్త అందాన్ని తీసుకొని ఒక అందాల రాశిని సృష్టించాడు. ఆవిడ పేరే జగన్మోహిని. అప్పుడు ఆ జగన్మోహిని బ్రహ్మదేవుడికి నమస్కారం చేస్తే, జగన్మోహిని వెంటనే భూలోకానికి వెళ్ళు, అక్కడ రుక్మాంగదుడు అనే ఒక మహారాజు ఉంటాడు, ఆయనను ఎలాగైనా నీ వలలో వేసుకొని ఆయన ఏకాదశి వ్రతం చెయ్యకుండా చెయ్యాలి, అదే నీ కర్తవ్యము అంటే అప్పుడు ఆవిడ చిరునవ్వు నవ్వి, అదెంత పని బ్రహ్మదేవా, చిటికలో నేను వెళ్ళి ఆయన చేత ఏకాదశి వ్రతం మాన్పించి వస్తాను అని నేరుగా భూలోకానికి వచ్చింది.
ఆ రుక్మాంగద మహారాజు రాజ్యం సమీపంలో ఒక అడవి ఉంటే ఆ అడవిలో మాయామృగాల్ని సృష్టించింది ఈ జగన్మోహిని. ఆ మాయామృగాలు రాజ్యంలోకి వెళ్ళి రైతులు పండిస్తున్నటువంటి పంటలు ఉంటాయి కదా, ఈ రాగులు, గోధుమలు, చెరుకులు, ఆ పంటలనంతా తొక్కి నాశనం చేస్తున్నాయి మాయామృగాలు. అప్పుడు వెంటనే రైతులందరూ వెళ్ళి రుక్మాంగద మహారాజుకు చెప్పారయ్యా, ఎన్నడూ లేని విధంగా ఏవేవో చిత్ర విచిత్రమైన మృగాలు వచ్చి మా పంటల్ని తొక్కి నాశనం చేస్తున్నాయి, మీరే రక్షించాలి అంటే అప్పుడు ఆయన వెంటనే నేనే వచ్చి రక్షిస్తాను పదండి అని వేటకొచ్చి ఆ మాయా మృగాలనంతా వేటాడి వేటాడి చంపుతూ ఉంటాడు. అదే సమయంలో ఒక చెట్టు కింద కనిపిస్తుంది ఈ జగన్మోహిని. చూసిన తక్షణమే ఈ రుక్మాంగద మహారాజు ఆవిడను ప్రేమిస్తాడు. ఎంత వారలైనా కాంతదాసులే అన్నారు కదా. వెళ్ళి ఆ జగన్మోహిని దగ్గర నిల్చుకొని, ఓ చిన్నదానా, ఎవరు నువ్వు, ఇంత అందంగా ఉన్నావు, నీ తల్లిదండ్రులు ఎవరు, నీవు వనదేవతవా అంటే, లేదు మహారాజా, నేనెవరైతే మీకేమి, నేనంటే మీకు ఇష్టమా, పెళ్లి చేసుకోండి. ఓ చిన్నదానా, నీ పేరేమిటి? ఓ మహారాజా, నా పేరు జగన్మోహిని. నా తల్లిదండ్రులు ఎవరు అని మీరు నన్ను అడగవద్దండి, అడిగినా నేను చెప్పను. నా ఊరేది అని మీరు నన్ను అడగవద్దండి, అడిగినా నేను చెప్పను. నేనంటే మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, నేను మీకు భార్యగా వస్తాను. ఓహో, తప్పకుండా నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నీలాంటి భార్య నాకు దొరకడం నా అదృష్టము. కానీ మహారాజా, నాది ఒక విన్నపము. ఏమది? మీరు ఏనాడు నా మాటకు ఎదురు చెప్పను అని నాకు మాట ఇవ్వండి, నన్ను తిట్టను కొట్టను అని నాకు మాట ఇవ్వండి. అప్పుడు రుక్మాంగదుడు ఆ జగన్మోహిని చేతిలో చేయి వేసి ప్రమాణం చేస్తాడు, ఏనాడు నిన్ను కొట్టను తిట్టను, నీ మాటకు ఎదురు చెప్పను, నీవు చెప్పిన విధంగా నడుచుకుంటాను అని వెంటనే ఆ అడవిలో గంధర్వ వివాహం చేసుకొని చక్కగా రథంలో ఆవిడను తీసుకొని వచ్చాడు. ఇక మహారాణికి తెలిస్తే బాధపడుతుందని ఒక అద్భుతమైనటువంటి మేడను నిర్మించి ఆ మేడలో ఈ జగన్మోహినిని ఉంచాడు. ఇక ఆ రోజు నుండి జగన్మోహిని వలలో చిక్కుకున్న మహారాజు ఆవిడ దగ్గరే పడుకోవడము, ఆవిడ దగ్గరే తినడము, ఆవిడతో సరసాలాడుకుంటూ ప్రజల్ని మర్చిపోయాడు, మహారాణిని మర్చిపోయాడు. ఇక ఏకాదశి వ్రతం రానే వచ్చింది. ఈ సంధ్యావళి దేవి వెంటనే ఈ జగన్మోహిని ఉన్నటువంటి అంతఃపురానికి వచ్చి మహారాజుకు నమస్కరించింది. సంధ్యావళి, ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళు. వెళతాను స్వామి. ఈ మధ్యన మీరు ప్రజల్ని మర్చిపోయారు, నన్ను మర్చిపోయారు, మన కొడుకును కూడా మర్చిపోయారు, కానీ ఏకాదశి వ్రతాన్ని కూడా మర్చిపోయారా? లేదు లేదు, మర్చిపోలేదు. మరి రేపే స్వామి దశమి, మన రాజ్యంలో అందరూ కూడా ఏకాదశి వ్రతం చేస్తూ ఉన్నారు, మీరు కూడా వచ్చి నాతో పాటు వ్రతం చేస్తే బాగుంటుంది. తప్పకుండా వస్తాను. ఆ రోజు మనం మతంగ మహర్షికి మాట ఇచ్చాం కదా, ప్రాణం పోయినా ఏకాదశి వ్రతాన్ని విడిచిపెట్టమని, తప్పకుండా వస్తాను పద అంటూ ఉంటే జగన్మోహన్ అనింది, ప్రియా ఎక్కడికి వెళుతున్నావు? ప్రియా, ఏకాదశి వ్రతం చేసి 3 రోజుల్లో తిరిగి వస్తాను.
అదంతా కుదరదు. నువ్వు నాకేమని మాట ఇచ్చావు? నా మాటకు ఎదురు చెప్పను అన్నావు కదా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. ప్రియా, 3 రోజుల్లో తిరిగి వస్తాను, కొంపేం మునిగింది? అదంతా నాకు తెలియదు, అందుకేనా నన్ను వివాహం చేసుకున్నావు? నువ్వు ఏకాదశి వ్రతం చేయడానికి వీల్లేదు. ప్రియా, అలా అనవద్దు, నీకు నమస్కారం చేస్తాను. లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఉంటే మన రాజ్యం బాగుంటుంది, మనం కూడా బాగుంటాము. 3 రోజుల్లో వచ్చే లోటేముంది? అదంతా నాకు తెలియదయ్యా, నువ్వు ఏకాదశి వ్రతం చేయరాదు. ఆయన అన్నాడు, నా ప్రాణమైనా విడిచిపెడతాను కానీ నేను ఏకాదశి వ్రతాన్ని మానను. ఎందుకంటే ఆ శ్రీమన్నారాయణుడు అంటే నాకు పంచప్రాణాలు. అయితే నేను కోరిన విధంగా నా కోరికను తీర్చి ఆ తర్వాత నువ్వు వ్రతం చేసుకో. ఏం చెయ్యాలి? నిజంగా తీరుస్తావా? తీరుస్తాను. మాట తప్పవు కదా? మాట తప్పను అని మళ్ళీ ప్రమాణం చేశాడు. అయితే నీ కొడుకు ధర్మాంగదుడు ఉన్నాడు కదా, వాని తలను నరికి నా చేతిలో పెట్టి ఆ తర్వాత నువ్వు ఏకాదశి వ్రతం చేసుకో. జగన్మోహిని, ఛీ, ఎంత నీచంగా మాట్లాడుతున్నావు, నా ఒక్కగానొక్క బిడ్డను చంపమంటావా? అయితే ఏకాదశి వ్రతం మానేయి. వ్రతం మానను. అయితే నీ కొడుకు చంపి నీ కొడుకు తలను నా చేతిలో పెట్టు అనింది. ఈ రెండిట్లో ఒకటి చెయ్యి. అప్పుడు ఆయన ఆలోచించాడు, నా రాజ్యము నా ప్రజలు బాగుండాలంటే విష్ణుమూర్తి అనుగ్రహం ఉండాలి. నా కొడుకు చచ్చిపోయినా పర్వాలేదు, వ్రతాన్ని మాత్రం మానను. సరే ప్రియా, ఈ ద్వాదశి పూర్తి కాగానే నా కొడుకు తలను నరికి నీ చేతిలో పెడతానని వెంటనే వచ్చి ఏకాదశి వ్రతాన్ని చేశాడు. చక్కగా ఉపవాసం చేసి జాగరణ చేసి ద్వాదశి రోజు బ్రాహ్మణోత్తముల్ని పూజించి చక్కగా పారణ చేసి ఆ తర్వాత ధర్మాంగదుడిని తీసుకుని వచ్చాడు. అప్పుడు సంధ్యావళి ఏడుస్తుంది, మహారాజా, మనకున్నది ఒకే కొడుకు, ఎన్నో వ్రతాలు చేస్తే పుట్టాడు, వాడిని చంపేస్తారా అంటే, దేవి నేను మాట తప్పలేను, తప్పుకో అని చెప్పి కత్తి తీసుకొని ఆ ధర్మాంగదుడి యొక్క తలను నరకబోతుంటే ఆకాశము పెళపెళమని మెరిసింది. అంతలో లక్ష్మీనారాయణులు గరుడ వాహనం పైన ప్రత్యక్షమయ్యి, ఓ రుక్మాంగద మహారాజా ఆగు, నీ కొడుకును చంపవద్దు అనగానే రుక్మాంగదుడు కన్నీళ్లు కారుస్తూ ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించాడు. అయ్యా, నీ కన్న కొడుకునైనా చంపడానికి సిద్ధపడ్డావు కానీ మా ఏకాదశి వ్రతాన్ని మాత్రము నువ్వు విడిచిపెట్టలేదు. ఎంత కాంతా కనకాల వ్యామోహంలో ఉన్నా కూడా నువ్వు వ్రతాన్ని మర్చిపోలేదు. నీ భక్తికి మెచ్చుకున్నాము. నీకేం వరం కావాలో కోరుకో. నాకేమీ వద్దు స్వామి, నా రాజ్యమంతా సుఖ సంతోషాలతో ఉంటే అంతే చాలు. తదాస్తు, నీ రాజ్యము సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. అంతేకాదు విష్ణు భక్తులలో అగ్రగణ్యుడవవుతావు, నిన్ను పరమ భాగవతోత్తమునిగా అందరూ స్మరిస్తారు అని వరమిచ్చాడు. అందుకే మనం ఇప్పుడు ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుక శౌనక భీష్మ దాలభ్యాన్ రుక్మాంగద అర్జున వశిష్ఠ వామదేవ వైనతేయాది మహాభక్తులు అని చెబుతాం. రుక్మాంగదుడు కూడా పరమ భాగవతోత్తములో ఒకడైనాడు. ఆ తర్వాత తన కొడుకు ధర్మాంగదుడికి రాజ్యాన్ని పట్టాభిషేకం చేసి తన భార్యలతో స్వశరీరంగా ఆయన విష్ణులోకానికి చేరుకున్నాడు. చూడండి, ప్రాణం పోయినా కూడా ఏకాదశి వ్రతాన్ని విడిచిపెట్టలేదు కాబట్టి లక్ష్మీనారాయణులు ఆయనకు వైకుంఠ పదవిని ఇచ్చారు. కాబట్టి మనం కూడా శ్రద్ధాభక్తులతో ఏకాదశి నాడు లక్ష్మీనారాయణుల్ని పూజించినట్లయితే మనకు కూడా విష్ణు సాయుధ్యం కలుగుతుంది. కాబట్టి ఈ వ్రతకథను విని తల మీద అక్షతలు వేసుకొని లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసుకున్నట్లయితే మన పాపాలన్నీ తొలగిపోతాయి. శ్రీమన్నారాయణుడి పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. చూశారు కదండి. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.